హాయ్ ఫ్రెండ్స్, మాది దిద్దుపూడి నుంచి కోశలక మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా అక్క వాళ్ళ ఇంటికి కోశలకలో గుంటి నాగరాజు అని ఉన్నాడు. ఆ నాగరాజు వీడియో ఫేమస్ ఆయన. ఆయనతో మాట్లాడటానికి వచ్చిన ఈ ఊరు. అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం కోశలక. మా అక్క మా బావ వాళ్ళ ఇంటి కాడ నుంచి టీ తాగి గారెలు తిని వాళ్ళ ఇంటికి పోయి ఆయనతో వీడియో తీసుకుంటాం, ఆయనతో మాట్లాడదాం అనుకున్నాం. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, గుర్తుపట్టారా? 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 ఇగో మనోడబ్బా, మనోడు చుట్టాలు ఉన్నారు. ఏ ఆగ, నన్ను చెప్పింది ఆగరా, నన్ను చెప్పని నువ్వే చెప్పుకుంటావు నీ పేరు.
చెప్పులే.
అట్టే నువ్వు ఏ ఊరు నన్ను చెప్పని.
వదిలే, వదిలే, చెప్పులే.
ఫ్రెండ్స్, ఈయన పేరు నెయ్యి, పెరుగు?
పెరుగు.
సల్లా.
పెరుగు.
ఇది సెల్ల సల్ల.
పెరుగే, మా ఇంటి పేరు పెరుగు.
ఓకే, పెరుగు అంట. తోడేసి తోడేయకుండా?
తోడేయకుండా పెరుగు అయితే.
ఓకే, Perugu Saidulu అంట. మనోడు ఈ రోజు రావడం జరిగింది, నాతో మాట్లాడడం జరిగింది. కల్మషం లేదు, చాలా మంచి వ్యక్తి. కనుక్కోవచ్చు, ఎంతసేపటి కనుక్కోవచ్చు మనిషిని. వ్యవసాయం చేస్తుంటాడు పాపం. వ్యవసాయం మీద కూడా ఏం లాభం లేక వచ్చే పెట్టుబడులు పెట్ట, ఆ పెట్టుబడులే సరిపోతుంది, ఆదాయం పెద్దగా ఏమి ఉండదు. వెనకే కాదు, ఎవరికైనా అట్లే వచ్చింది.
ఎవరికైనా అంతే.
వరి మొత్తలో గడ్డి మిగిలిద్ది, మిర్చిలో పై రోగాలు ఎక్కువైనాయి, కింద రోగాలు ఎక్కువైనాయి. ఆ రోగాలకు మందులు కూడా మార్కెట్లో లేవు. గొప్ప జెమిని వైరస్ వాటికి వీటికి అన్ని లెక్కెత్తే మిర్చికి ఏమి ఉండవు. ఇక పత్తి అంటారా, వాడు తీసి కూలోళ్ళకి ఇదే ఏం ఉండదు. ఇలాంటి కష్టాలు పడుతూ అప్పుడప్పుడు ఒక వీడియో తీసి యూట్యూబ్లో పెడుతున్నా అబ్బా, అదో ఇది చెప్పుకుంటూ వ్యవసాయం గురించి చూడండి, ఒకసారి ప్రయత్నం చేయండి. వ్యవసాయం గురించి చెప్తూ ఉంటాడు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు సపోర్ట్ ఇస్తే ఎవరైనా కూడా ఎదుగుతారు. పెరుగు సైదులు, చల్ల సైదులు, నెయ్యి సైదులు.
దిద్దుపూడి గ్రామం.
దిద్దుపూడి గ్రామం. ఇంకా?
ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం.
కొణిజర్ల మండలం, దిద్దుపూడి గ్రామం.
ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం.
కొణిజర్ల మండలం. Pin code?
Pin code నాకు తెలియదు.
పక్క ఉంటే పేరు?
పక్కన వైరా.
ఓకే, అది పరిస్థితి. విన్నారుగా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ గుంటి నాగరాజు.